Peddapalli జిల్లాలోని శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు వరద ఉధృతి కొనసాగుతోంది. 10 రోజుల నుంచి ఎగువ కురుస్తున్న భారీ వర్షాలతో ప్రాజెక్టుకు భారీ స్థాయిలో వరద నీరు వచ్చి చేరింది. దీంతో అధికారులు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు సామర్థ్యం 20 టీఎంసీలు కాగా ప్రస్తుతం 19.8 టీఎంసీల నీరు నిల్వ ఉంది. ప్రాజెక్టు నుంచి హైదరాబాద్ త్రాగునీటి సరఫరాతో పాటు నంది పంప్ హౌస్ ద్వారా 3000 క్యూసెక్కులు Peddapalli, మంచిర్యాల జిల్లాలకు మిషన్ భగీరథ ద్వారా నీటిని సరఫరా చేస్తున్నారు. దీనిపై దూరదర్శన్ ప్రతినిధి మధుకర్ మరిన్ని వివరాలు అందిస్తారు.
శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు భారీగా వరద వచ్చి చేరుతుంది. గత 10 రోజులుగా ఎగువన కురుస్తున్నటువంటి వర్షాలకు 10 గేట్ల ద్వారా సుమారుగా 73,000 క్యూసెక్ల నీటిని దిగువకు వదులుతున్నారు. అదేవిధంగా ఎగువ ప్రాంతం నుండి సుమారుగా 90,000 క్యూసెక్ల వరద వస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఎల్లంపల్లి ప్రాజెక్టు నుండి హైదరాబాద్ మహానగరానికి 275 క్యూసెక్లు, అదేవిధంగా నంది పైప్ ద్వారా మిడ్ మానేర్ ప్రాజెక్టుకు 3150 క్యూసెక్ల నీటిని వదులుతున్నారు. అంతేకాకుండా Peddapalli, మంచిర్యాల రెండు జిల్లాలకు సంబంధించినటువంటి మిషన్ భగీరథ ద్వారా తాగునీటిని కూడా అందిస్తున్నారు. ఈ క్రమంలోనే గత 10 రోజుల నుంచి కూడా దాదాపుగా గేట్ల ద్వారా దిగువకు నీళ్లు వదిలిపెడుతున్నారు. ఈ క్రమంలో గత ఈ నెల 3వ తేదీన రామగుండం ఎత్తిపోతల పథకం ప్రారంభించేందుకు వచ్చినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఒక కీలకమైనటువంటి ప్రకటన చేశారు. గోదావరి నీటిని తెలంగాణ ప్రాంతాన్ని అన్ని ప్రాంతాలకు తరలించేందుకు గాను తుమ్మిడిహెట్టు వద్ద ఒక ప్రాజెక్టు నిర్మిస్తామని చెప్పేసి ప్రకటించారు. గతంలోనే ఆ ప్రాజెక్టుకు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి శంకుస్థాపన చేయగా 38,000 కోట్లతో ఆ ప్రాజెక్టును నిర్మించనున్నారు. ఆ ప్రాజెక్టు ద్వారా వచ్చినటువంటి గ్రావిటీ ద్వారా వచ్చినటువంటి నీటిని ఎల్లంపల్లికి తరలించి ఎల్లంపల్లి నుంచి ఎగువ ప్రాంతాల్లో ఉన్నటువంటి సిరిసిల్ల కానీ అదేవిధంగా సిద్దిపేట, మెదక్ వంటి జిల్లాలకు తరలించే అవకాశం ఉంది. దీంతో పాటు మేడిగడ్డ దిగువన ఉన్నటువంటి ఇచ్చంపల్లి ప్రాంతంలో మరో ప్రాజెక్టు కూడా నిర్మించాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తా ఉన్నది. ఆ ప్రాజెక్టు ద్వారా ఉమ్మడి వరంగల్ అదేవిధంగా నల్గొండ జిల్లాలకు త్రాగు సాగునీరు అందించేటువంటి అవకాశం ఉంది. ఈ రెండు ప్రాజెక్టులను ఏర్పాటు చేయడం ద్వారా గోదావరి నదిలో ఉన్నటువంటి నీటిని సముద్ర పాలు కాకుండా కాపాడే అవకాశం ఉంది. Over to studio.